మాదిగల ఉపకులాలు కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంకు గురువారం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ ఆమోదం తెలిపినందుకు కర్నూలు జిల్లా దేవనకొండ మండల కేంద్రంలో మాదిగజాతి బిడ్డలు సంబరాలు చేసుకున్నారు. ముందుగా దేవనకొండ సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం దగ్గరకు తప్పట్లు కొడుతూ ర్యాలీగా పెద్ద ఎత్తున వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి బాణ సంచులు పేల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఈ రోజు సుప్రీంకోర్టు వర్గీకరణ ఆమోదం తెలిపినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేశారని, ఈ పోరాటంలో ఎందరో ప్రాణాలు కోల్పోయారన్నారు. యాభై తొమ్మిది కులాల్లో అత్యంత జనాభా ఉన్న మాదిగలకు అన్యాయం జరుగుతుందని, తక్కువ జనాభా కలిగిన మాల సోదరులకు ఎక్కువ రిజర్వేషన్లు ఫలాలు పొందుతున్నారని, ఈ ఎస్సీ వర్గీకరణతో ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాలకు సమాన న్యాయం జరుగుతుందన్నారు. ఒకప్పుడు కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడే రోజుల్లో మందకృష్ణ మాదిగ స్థాపించిన దండోరా ఉద్యమంతో కులం పేరు గర్వంగా చెప్పే స్థాయికి తీసుకొచ్చారని కొనియాడారు. అంబేద్కర్ వారసుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక మందకృష్ణ మాదిగకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బత్తిని ఉచ్చరప్ప మాదిగ, పొట్లన్నగారి బండ్లయ్య మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి పొట్లపాడు సుధాకర్ మాదిగ, ఎంఆర్పీఎస్ మాజీ మండల అధ్యక్షుడు బంగిరంగన్న మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు బంగి వీరభద్రి మాదిగ, పొట్లన్న వెంకటరాముడు మాదిగ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం, అమరులైనటువంటి మాదిగ బిడ్డల కొరకు ఓ రెండు నిమిషాలు మౌనం పాటించాలని నా యొక్క సోదరులకందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ రెండు నిమిషాలు మౌనాన్ని పాటించాలని కూడా సవినయంగా తెలియజేస్తున్నాం. కుల సంఘాలు ఉన్నప్పటికీ ప్రతి కుల సంఘం కూడా మాదిగ దండోరా ఉద్యమం స్థాపించిన తర్వాత అన్ని కులాలు కూడా వాళ్ళ కుల కుల నాయకత్వానికి బాధ్యతలు వహించినటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ వర్గీకరణ లక్ష్య సాధన అంత ఆషామాషిగా రాలేదు. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాదిగల యొక్క చిరకాల కోరికైనటువంటి ఏబిసిడీలుగా వర్గీకరించండి, ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉప కులాలకి సమన్వయం చేయండి అని కేటగిరీ విషయంలో ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇరవై మంది కార్యకర్తలతో ప్రకాశం జిల్లా ఉదిమూడి గ్రామంలో జూలై నెల ఏడవ తారీఖు పంతొమ్మిదవ పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం ఉద్యమం స్థాపించడం జరిగింది. ఈ ఉద్యమానికి మాదిగ బిడ్డలైనటువంటి విద్యావంతులు, ఉద్యోగస్తులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, అదేవిధంగా రైతు సోదరులు కూడా అందరూ కలిసికట్టుగా భాగస్వాములై ఈ ఉద్యమాన్ని ముందుకి నడిపించినటువంటి ప్రతి ఒక్క మాదిగ కార్యకర్తలందరికీ, నాయకత్వానికి, ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పిఎస్ కమిటీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ వర్గీకరణ అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు. వర్గీకరణ అంటే ఏంది? ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు A category, B category, C category, D కేటగిరీగా వర్గీకరించండి, ఇది న్యాయమైన డిమాండు, అన్ని కులాలకి సమన్వయం జరగాలన్నటువంటి ఒక బాబా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం, ఆయన నాయకత్వంలో ఈరోజు మన దండోరా ఉద్యమం, ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పు వర్గీకరణ ఏబిసిడీలుగా వర్గీకరించండి, ఇది న్యాయమైన డిమాండు, యాభై తొమ్మిది కులాలకి సమన్వయం జరగాలంటే ఖచ్చితంగా కేటగిరైజేషన్ అనేది ఇది సమర్థవంతమైందని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం మనమంతా ఆనందించదగ్గ విషయం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అందరూ కూడా దీన్ని ఒక పండగ దినంగాను ఒక పర్వదినంగాను జరుపుకుంటున్నటువంటి విషయం. మనం కూడా విజయోత్సవ సభలు జరుపుకోవాలి. నాయకులు అనేవాళ్ళు ఎంతో మంది శ్రమ పడ్డారు. విద్యావంతులైనటువంటి వాళ్ళు జాతి ప్రయోజనాల కోసం అలుపెరగని పోరాటాలు చేస్తూ అనేక కేసుల్లో ఇరుక్కొని కోర్టులు, స్టేషన్లు కూడా ఎంతో మంది శిక్షలు అనిపించినటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఇలాంటి ఇలాంటి ఉద్యమం ఆ లక్ష్యాల గురించి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరికి తెలియపరిచి ఈ వర్గీకరణ సాధించుకున్నాం కాబట్టి మేము ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన విద్యలను ఆర్జించి దేశానికి కాకుండా ఈ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరు ఎదగాలని కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, ఎంఆర్పిఎస్ నాయకులకు, అదేవిధంగా మాదిగా రాజకీయ నాయకులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంఆర్పిఎస్ నాయకత్వం తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ జై మందకృష్ణ మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేసి అలుపెరగని నాయకుడుగా మన జీవితాలకి వారుగా ఒక వెలుగునిచ్చినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మనమందరూ కూడా రుణపడి ఉంటాము. మనమందరూ కూడా ఆయనకి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేంది. ఎందుకంటే ఈరోజు ఏబిసిడీల వర్గీకరణ వలన చాలా మంది మాదిగలు బాగుపడేటటువంటి అవకాశం వచ్చింది. దాన్ని మనం అందరూ కూడా ఆ ఫలాలు తినడానికి పిల్లలని బాగా చదివించి ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, ఉద్యోగం విషయంలో కావచ్చు, ఎక్కడన్నా కానీ మనకు ఒక అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవడానికి ఒక సదావకాశాన్ని కల్పించినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా సుధాకర్ చెప్పినట్లుగా వర్గీకరణ ఏర్పాటు చేసిన తర్వాత కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసి సుప్రీంకోర్టు డైరెక్షన్తో ఆ ఆ వర్గీకరణని రద్దు చేయించడం జరిగింది. కానీ ఈరోజు నాకు ఈరోజు ఒక గుర్తొచ్చింది. ఎన్నికల ముందు మాదిగల సింహగర్జన అని హైదరాబాద్లో కృష్ణన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాడు. ఆ మీటింగ్లో బోరున విలపించినాడు పాపం ఆయన ఈ జాతి కోసం. ఎట్లుంటుందంటే రాజకీయం, తాను పదవుల కోసం ఏమైనా చేయొచ్చు, ఆయన స్వార్థం కోసం ఏమైనా చేస్తారు. కానీ ఆయన స్వార్థం లేకోకుండా కేవలము నా మాదిగలు బాగుపడాలన్నటువంటి ఉద్దేశంతోనే ఏం పదవులకి లాలూచి పడుకోకుండా ఆయన ఉద్యమ స్ఫూర్తితో ముప్పై సంవత్సరాలు అలుపెరగని రీతిలో పోరాటం చేసినటువంటి నాయకుడు ఈ ఈ దేశంలో ఉన్నాడా అంటే ఒక మందకృష్ణ మాదిగ అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాను. ఎందుకంటే